Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. నిన్న బడ్జెట్లో బిఎస్ఎన్ఎల్కి ఎంటీఎన్ఎల్కి కేటాయింపులు ఏమేమి ఉన్నాయి అని చెప్పిన తర్వాత, వీడియో పెట్టిన తర్వాత ఒక ఉన్నతాధికారి నాకు ఒక మెసేజ్ పెట్టారు. ఏంటంటే, B S N L five G test bed కోసం కానీ శాటిలైట్ కమ్యూనికేషన్స్ కోసం కానీ రూపాయి కూడా అలాట్ చేయలేదేంటి సార్? రాబోయే రోజుల్లో ఫోర్ జీ టవర్స్ అన్నీ కూడా బిఎస్ఎన్ఎల్ కోసం టీసీఎస్ వాళ్ళు, తేజస్ వాళ్ళు ఏర్పాటు చేయబోతున్న, అభివృద్ధి చేయబోతున్న ఇవన్నీ మళ్ళీ ఫైవ్ జీకి అప్గ్రేడ్ చేయాలి కదా. ఇందులో మళ్ళీ శాటిలైట్ కమ్యూనికేషన్ ఏదో వస్తుంది, ఎలన్ మస్క్ బిఎస్ఎన్ఎల్తో ఒప్పందం చేసుకుంటున్నారు అని అన్నారు కదా అని నేను ఒక మెసేజ్ పెడితే వారు చెప్పింది ఏంటంటే, గజియాబాద్లో బిఎస్ఎన్ఎల్ కోసం five G test bed, satellite communication test bed, even six G కోసం కూడా టెస్ట్ బెడ్ ఏర్పాటు చేశారు. దానికోసం ఇంకా వేరే వేరే చోట్ల ఎక్కడన్నా కావాలా అనేది వేరే సంగతి, కానీ అయితే వాటి కోసం అయితే ఉన్నాయి, అందుకని అలాట్ చేసి ఉండరేమో అని అన్నారు. సరే, అది మన సాంకేతిక పరమైన అంశం కదా అని అనుకున్నా. ఓకే, అయితే విఆర్ఎస్ కోసం ఈ బడ్జెట్లో కేవలం ఒక లక్ష రూపాయలు మాత్రమే అలొకేట్ చేశారు. బడ్జెట్ ప్రకారం చూస్తే ఎంటీఎన్ఎల్కి కానీ బిఎస్ఎన్ఎల్కి కానీ ఎం వి ఆర్ ఎస్ టూ కోసం ఎటువంటి అలాట్మెంట్స్ జరగలేదు అని నేను పెట్టాను. అయితే వీళ్ళు కొంతమంది మన మిత్రులు ఏం చేశారంటే, implementation of voluntary retirement scheme in B S N L bar M T N L అని ఒక నోట్ ఉంది ఇందులో. ఈ నోట్లో the provision is made for implementation of voluntary retirement scheme B S N L oblique M T N L, ఇది హైలైట్ చేసి ఇది హైలైట్ చేసి నోట్ని సర్క్యులేట్ చేస్తున్నారు. ఇంకొక అంశం ఏం చేశారు అని అంటే, మీకు అది రివర్స్లో కనపడుతుందేమో, ఇరవై ఆరు ఐదు కింద implementation of voluntary retire scheme B S N L bar M T N L revised ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ అంటే మార్చి థర్టీ ఫస్ట్ వరకు వచ్చే బడ్జెట్. ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ అంటే నిర్మలా సీతారామన్ గారు ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి, ఈ సంవత్సరం ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి వచ్చే సంవత్సరం మార్చి థర్టీ ఫస్ట్ వరకు పెట్టిన బడ్జెట్.
ఈ బడ్జెట్లో ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో ఒక లక్ష కేటాయించారు, పాయింట్ జీరో వన్ కేటాయించారు. ఇరవై నాలుగు ఇరవై ఐదులో మూడు వేల ఎనిమిది వందల ఇరవై రెండు రూపాయలు కేటాయించారు, కోట్లు మూడు వేల ఎనిమిది వందల ఇరవై రెండు కోట్లు కేటాయించారు. ఈ నిన్న వీడియోలో కూడా చెప్పాను నేను, ఈ మూడు వేల ఎనిమిది వందల ఇరవై రెండు కోట్లు ఈ నెలలో మనకు పే చేయబోతున్న డిసిఆర్జీ, వచ్చే నెలలో పే చేయకపోతున్న కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్, నలభై శాతం పెన్షన్ ఏదైతే అమ్ముకుంటామో వాటికి సంబంధించిన అమౌంట్లు అని చెప్పారు. అయితే మన మిత్రులు ఏం చేశారంటే ఈ మూడు వేల ఎనిమిది వందల ఇరవై రెండు వరకు ఈ గీత ఉంది కదా, ఇక్కడికి కట్ చేసేసి ఎడిట్ చేసి ఆన్లైన్లో ఈ లక్ష రూపాయలు పాయింట్ జీరో వన్ ఏదైతే ఇరవై ఐదు ఇరవై ఆరులో అంటే ఈ సంవత్సరం బడ్జెట్లో అలకేట్ చేశారో ఏప్రిల్ ఒకటో ఇది తీసేసి ఇది తీసేసి ఈ మూడు వేల ఎనిమిది వందల ఇరవై రెండు కోట్లు మాత్రమే అలకేట్ చేసినట్టు, అది విఆర్ఎస్ కోసం వేసినట్టు చేసి దాంతోపాటు ఇందాక నేను చదివిన పేరాని అలకేట్ చేసి హైలైట్ చేశారు. ఏంటి సార్ విఆర్ఎస్ కోసం అలకేట్ చేస్తుంటే మీరేమి లేదంటారేంటి అని అన్నారు మిత్రులు. అసలు బడ్జెట్ అలొకేషన్ ఇరవై వచ్చే సంవత్సరం ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి వచ్చే బడ్జెట్లో ఎంత అలొకేట్ చేశారయ్యా అంటే నాకు రిప్లై చెప్పాల. సరే, ఇప్పుడు చూస్తే జీరో పాయింట్ జీరో వన్ ఉంది కదా. మీరు ఇంకొక అంశం తీసుకోండి, ఇరవై ఆరు రెండు payment of principal amount of M T N L bonds, M T N L bonds దీని కింద ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో ఎంత అలొకేట్ చేశారు? అన్ని గీతలు కొట్టున్నాయి చూడండి, ఏమీ అలొకేట్ చేయలే రూపాయి కూడా. నోట్ షీట్ చూడండి, ఇరవై ఆరు రెండులో ఇరవై ఆరు రెండులో payment of principal amount of M T N L bonds, the provision is for payment of principal amount of M T N L bonds అని నోట్ షీట్ ఉంది. Provision is for payment of M T N L bonds, principal amount pay చేయడానికి ఎంత చూపించారు? జీరో, నిల్. సార్ ఏమీ చూపించకుండా మరి నోట్ షీట్ ఎట్లా ఉంటుంది అని అంటే ఆ ఇరవై ఆరు రెండుకు సంబంధించి ఒకవేళ అలాట్ చేసి ఉంటే అది ప్రిన్సిపల్ అమౌంట్ పే చేయటం కోసం అలాట్ చేశామని చెప్పటానికి నోట్ షీట్లు యాజ్ it ఈజ్గా ఉంటాయి. ఈ నోట్ షీట్లు యాజ్ it ఈజ్గా ఉంటాయి. అమౌంట్ పే చేశారా లేదా, అలొకేట్ చేశారా లేదా అనేది ఇంపార్టెంట్. మన మిత్రులకి కొంచెం హయ్యర్ స్టడీ కదా, మేమంటే టెన్త్ క్లాస్ క్లర్కులం, వాళ్ళు కొంచెం హయ్యర్ స్టడీస్ కదా, ఎడిట్ చేయటం, అలొకేట్ చేయకపోయినా అలొకేట్ చేశారు అని చూపించటం, ఈ నోట్ షీట్లో అసలు ప్రొవిజన్ ఉందా లేదా చూపించకుండా ఇది మాత్రం హైలైట్ చేసి చూపించడం తెలుసు. మాలాంటి వాళ్ళకి అంత టెక్నికల్ నాలెడ్జ్ ఉండదు కదా. మీకు ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. Grant in aid grant in aid grant in aid for B S N L for payment of G S T. G S T మీద ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బిఎస్ఎన్ఎల్కి వేశారు four G five G spectrum కోసం అలొకేషన్స్లో. ఆ డబ్బుని క్యాపిటల్ ఇన్ఫ్యూజ్ చేసి మనం కట్టినట్టు చూపించారు. అంటే ఫిజికల్గా మనం కట్టకపోయినా ఆ డబ్బు కట్టినట్టే చూపించారు మనకు క్యాపిటల్ ఇన్ఫ్యూజ్ చేసినప్పుడు. దీనికి ఏం చెప్పాడు? ఇరవై ఆరు ఆరులో the provision is made for grant in aid to B S N L for payment of G S T on allocation of four G spectrum. Four G spectrum ఇచ్చినందుకు గాను జిఎస్టీ పేమెంట్ కింద గ్రాంట్ ఇన్ ఎయిడ్ ఇచ్చాము, అంటే డబ్బులు కట్టకుండా వాళ్ళకి చేసాము అన్నారు. అంటే మరి ఈ గ్రాంట్ ఇన్ ఎయిడ్ ఇరవై ఆరు ఆరు కాలంలో ఉండాలి కదా. ఇరవై ఆరు ఆరు కాలంలో grant in aid for G S T ఇరవై నాలుగు ఇరవై ఐదులో రూపాయి లేదు, ఇరవై ఐదు ఇరవై నాలుగు ఇరవై ఐదు రివైజ్డ్ బడ్జెట్లో లేదు, ఇరవై ఐదు ఇరవై ఆరులో రూపాయి లేదు. కానీ దీంట్లో నోట్ షీట్ ఉంది. మిత్రులకి ఈ ఎడిట్ ఈ పేరాలు హైలైట్ చేసే వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, మీరు ఒక్కరే ఎంటెక్ చదివాము ఎంబీఏ చదివాము అనుకోకండి. మేము టెన్త్ క్లాస్ మీద క్లర్కులమైన మాకు కూడా అంతో ఎంతో బడ్జెట్, ఎందుకంటే నలభై ఏళ్ల ఎక్స్పీరియన్స్లో బడ్జెట్లో ఏం ప్రొవిజన్ చూపించారు, నోట్ షీట్లో ఏముంటుందని మాకు తెలియదు అనుకుంటే జనాలని ఎట్లా? అరవై ఐదేళ్ళు అరవై డెబ్బై ఏళ్ళు డెబ్బై ఐదేళ్ళు పెన్షన్ కోసం శాంక్షన్ అయిపోయింది, శాంక్షన్ అయిపోయి బడ్జెట్లో ప్రవేశపెట్టారు అని వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి సర్క్యులేట్ చేస్తున్నారు. అది ఉట్టిది. ఆల్రెడీ ఆ ప్రపోజల్ని పార్లమెంటు తిరస్కరించింది. పార్లమెంటు తిరస్కరించడాన్ని పార్లమెంటరీ కమిటీ యాక్సెప్ట్ చేసింది అని ఒక వీడియో పెడితే రెండు లక్షల మంది చూశారు, టూ ల్యాక్ పీపుల్. ఏం చెప్తున్నామంటే దీ ఈ ఇది చూడటంతో పాటు ఆ వాట్సాప్ మెసేజ్ని సర్క్యులేట్ చేయటం మాత్రం మానరు. దాంట్లో ఏం ఆనందం వస్తుందో నాకైతే అర్థం కాదు. మూడు వేల ఎనిమిది వందల ఇరవై రెండు కోట్లు ఏదైతే డీసీఆర్జీ పేమెంట్ల కోసం ఇచ్చారో ఆ కాలం వరకు ఎడిట్ చేసేసి యువతల పక్క ఏమీ లక్ష రూపాయలే అలాట్ చేసిన దాన్ని తీసి పారేసి ఇదొక్కటి సర్క్యులేట్ చేస్తే ఏమొస్తుంది వాళ్ళకి?
ఈ కష్టపడి ఎడిట్ చేసి దాన్ని సర్క్యులేట్ చేసి ఫేక్ న్యూస్ను ప్రచారం చేయాలి అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, నిజంగా వీఆర్ఎస్లో మీరు ఇంటికి వెళ్ళిపోవాలనుకుంటే మాలాంటి ముసలోళ్ళకి ఏం అభ్యంతరం లేదు. మీ ప్రెషరు, ఈ తెలివితేటలు మీ యూనియన్ నాయకుల మీద పెట్టి ఎందుకే ఆ వీఆర్ఎస్ వ్యతిరేకిస్తారు, మేము ఇంటికి వెళ్ళిపోవాలనుకుంటున్నాం, మీరు వీఆర్ఎస్ని సమర్థించి తొందరగా బిఎస్ఎన్ఎల్ అమలయ్యేటట్టు చూడండి, మేము ఇంటికి వెళ్ళిపోతామని మీ యూనియన్ నాయకుల మీద, మీ అసోసియేషన్ నాయకుల మీద ప్రెషర్ పెట్టండి. ప్రెషర్ పెట్టి ఎందుకయ్యా నువ్వు వ్యతిరేకిస్తున్నానని స్టేట్మెంట్ ఇచ్చావు, కరెక్టా, మేము ఇంటికి వెళ్ళాలనుకుంటుంటే అడగ అడగండి. ఎడిట్లు, కాపీ పేస్ట్లు ఇప్పుడు సోషల్ మీడియా వచ్చినాక అబద్ధం ఎంత వేగంగా ప్రచారం అవుతుందో నిజం కూడా రెండు రోజులు ఆగిన తర్వాత అయినా ప్రచారం అవుతుంది. కాబట్టి మీ ప్రెషర్ ఏదో నాయకత్వాల మీద పెడితే మీకు తొందరగా వీఆర్ఎస్ వస్తుంది. వీఆర్ఎస్ కోసం మూడు వేల ఎనిమిది వందల ఇరవై రెండు కోట్లు అలకేట్ చేశారు అన్న ఫేక్ వార్తతో ఆనందం పొందితే let you enjoy.